అందరికీ నమస్కారం. పెన్షనర్స్కి ముఖ్య గమనిక, మంత్రి శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక్కడ చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరోగ్య సంరక్షణ ధ్యేయంగా రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రగా తీర్చిదిద్దడానికి అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి మంత్రి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా మనకి ఆరోగ్య బీమా కింద ఇరవై ఐదు లక్షలకైతే మనకి పెంచడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి ఎక్కువగా దీనివల్ల ప్రయోజనం అయితే చేకూరుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ చూడొచ్చు, ఎన్టీఆర్ వైద్య సేవను హైబ్రిడ్ విధానంలోకి మారుస్తూ ఉన్నారు. ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమాను ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా మనకి అందిస్తున్నట్లు మంత్రి చెప్పడమే జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, ఈ నిర్ణయంతో దాదాపుగా మనకి ఆర్థిక భద్రత, నాణ్యమైన చికిత్స, ఆరోగ్య సంరక్షణ అందుతున్నాయి. అదేవిధంగా కోటి అరవై లక్షల కుటుంబాలకైతే ఈ యొక్క కొత్త విధానం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది, ముఖ్యంగా పెన్షనర్స్కి. అలాగే పెన్షనర్స్ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఫిబ్రవరి ఈ నెలతో మనకి లైఫ్ సర్టిఫికేట్ గడువు కూడా మనకి ముగుస్తూ ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు గమనించండి. మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించండి friends. Thanks for watching. Have next date all.